ఏపీలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన వాలంటీర్ వ్యవస్థపై అనేక సందేహాలు అయితే వెల్లువెత్తుతూ ఉన్నాయి. అసలు వాలంటీర్ వ్యవస్థ ఏపీలో ఉంటుందా ఉండదా అనేది అయితే సో ప్రతి ఒక్కరి మధ్యలో మెదులుతున్న సందేహం అనమాట. ఎన్నికల ముందు వాలంటీర్ వ్యవస్థ ఎక్కడ రద్దు అయితే చేయమని చెప్పేసి ప్రజెంట్ అయితే టీడీపీ కూటమి చెప్పడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి కొత్తగా రూల్స్ తీసుకొస్తున్నారన్నట్టుగా చాలా రూమర్స్ అయితే బయటకు వస్తూ ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం వాలంటీర్లకు అర్హతగా డిగ్రీని అయితే ప్రకటిస్తున్నట్టుగా, అదేవిధంగా వారి వయసు చూసుకున్నట్లయితే ముప్పై ఏళ్ళ లోపు ఉన్న వారికి మాత్రమే అవకాశం ఉన్నట్టుగా, ఖచ్చితంగా డిగ్రీ అయితే పాస్ అయి ఉండాలన్నట్టుగా కొత్త కొత్త రూల్స్ అయితే వినబడుతూ ఉన్నాయన్నమాట. సో మనకి పన్నెండో తారీఖున దీనికి సంబంధించి అఫీషియల్గా న్యూస్ అయితే రాబోతుంది. అసలు గ్రామ వార్డు వాలంటీర్లకు సంబంధించి కొత్తగా అర్హతలు ఎటువంటి అర్హతలు పెట్టారు, రూల్స్ అయితే పెట్టారు ఏంటి అనేది. అయితే ఏపీలో ఇంటింటికి పెన్షన్లు పంపిణీ చేయడానికి ఉపయోగపడుతున్న వాలంటీర్లు ప్రజెంటు వీటికి సంబంధించి నేరుగా ఖాతాలకే జమ చేసేందుకు కూడా చూస్తూ ఉన్నారనమాట. ఈ విధంగా వాలంటీర్లను అయితే తగ్గించుకునేందుకు, జాయిగా తొలగించుకునేందుకు కూడా చూస్తున్నట్టుగా తెలుస్తున్నట్టు అర్థమవుతుంది. ఏదేమైనా పన్నెండో తారీఖున అసలు వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా ఉండదా అనే దానికైతే ఒక క్లారిటీ వస్తుంది. అయితే వాలంటీర్ వ్యవస్థ అయితే ఉంటుంది ఖచ్చితంగానే, కాకపోతే దీన్ని కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చి భారీగా కుదించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనకు ప్రజెంట్ ఏపీలో వాలంటీర్ వ్యవస్థ సంబంధించి latest update. ఒక లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ రాగానే వీడియో రూపంలో అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు మన ఛానల్ సబ్స్క్రైబ్.